హాయ్ అండి, welcome to my channel Nihal Vishal vlogs. నా పేరైతే గీత అండి. నిహాల్ విశాల్ ఎవరో కాదండి, మా పిల్లలు. నిహాల్ పెద్దోడు, విశాల్ చిన్నోడు. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అంతేకాదు బెల్ ఐకాన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి.
మేము శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ కవిటి మండలంలో ఉంటున్నామండి. ఇక్కడైతే ఉద్దానం అని పిలుస్తారు కదా. ఉద్దానం అంటే ఏంటో కాదండి, కొబ్బరి చెట్లు, సీటి తోటలు, తర్వాత పనస చెట్లు. ఇవి ఉపయోగకరమైన చెట్లు అని చెప్పచ్చు. అంతేకాదు ఇది ఒక పిక్నిక్ స్పాట్ అని కూడా చెప్పచ్చండి. అంతేకాదండి, ఇగోండి కోతులు కూడా మా ఇంటి ముందుకు వచ్చి కూర్చున్నాయి అనమాట. అమ్మల ఇంటి నుంచి వచ్చి 2 డేస్ అవుతుంది. ఆ వెంటనే మా ఇంటి ముందుకు వచ్చి కూర్చున్నాయి అనమాట. ఇగోండి మా వాడైతే ఫస్ట్ టైం అనమాట చూసాడు, చాలా జడిసిపోయాడు. చూస్తున్నాడు వెళ్ళాయా లేదా అని చెప్పి మాటి మాటికి చెక్ చేస్తున్నాడు. ఒకటి కాదండి, 2 కోతులు వచ్చాయి, ముచ్చట్లు పెట్టేశాయి మా ఇంటి ముందుకు వచ్చి. మా పెద్దోడైతే లేడనమాట, మా అత్తమ్మ ఇంటి దగ్గర అత్తమ్మ దగ్గర ఉన్నాడు అనమాట. ఇవైతే ఇంకా కదలట్లేదు. ఇంట్లో అయితే మేమిద్దరమే ఉన్నామన్నమాట, మా చిన్నోడు నేనే ఉన్నామన్నమాట. చాలా భయం వేసింది, ఫస్ట్ టైం చూసాడు మా వాడు, మాటి మాటికి చూస్తున్నాడు అనమాట. అవి చూడండి పేరు చూసుకుంటున్నాయి చక్కగా. చాలా నాశనం చేసే ఆ ప్లేస్ మొత్తం నాశనం చేసే అనమాట. తర్వాత రోజు క్లీన్ చేసుకున్నమాట. తర్వాత
చూడండి ఆ కోతులు ఎలా నక్కి నక్కి చూస్తున్నాయి, ఎప్పుడు తలుపు తీస్తారా లోపలికి వచ్చేద్దామా అని. చూడండి ఆ కోతి చూసారా, చాలాసేపు అయితే ముచ్చట్లు పెట్టాయండి, ఎంతసేపటికి కదలలేదు. ఈ ఏరియాలో చెట్లు చాలా ఎక్కువ ఉంటాయి, అందుకని చెప్పి ఈ బీభత్సంగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఒక కోతి తర్వాత ఒక కోతి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలాగా చాలా జాగ్రత్తగా ఉండాలి, తలుపులు గడలు పెట్టేసేసుకొని ఉండాలన్నమాట. పిల్లలతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోండి ఎప్పుడు వెళ్తుందా, వెళ్ళిందా లేదా అని చూస్తున్నాడు అనమాట. మా వాడైతే అసలు తినట్లేదు ఈ కోతుల వల్ల, ఏంటంటే ఆగిపోయాడు అనమాట. ఏంటా అని విచిత్రంగా చూస్తున్నాడు, ఫస్ట్ టైం కాబట్టి అలా ఏంటా అని భయపడిపోతూ మాటి మాటికి చూస్తున్నాడు అనమాట. కోతులు మన వైపు రాకుండా ఉండాలంటే మాత్రం తనకి ఏం కూడా వేయద్దు, ఒక అరటిపండు కానీ తినే వస్తువులు ఏం కూడా వేయకండి. తర్వాత రోజు కూడా మన దగ్గరికి వచ్చేస్తే వేసామంటే, సో ఏం వేయకండి. నెక్స్ట్ ఏంటంటే ఏదైనా వస్తువు పట్టుకెళ్ళేటప్పుడు కొంచెం దాస్తూ పట్టుకెళ్ళండి, దాన్ని చూసేటట్టు మాత్రం పట్టుకెళ్ళకండి. అంతేకాదండి దాని వైపు అదే పనిగా చూడకండి, రక్కేస్తుంది. Subscribe for more videos.